ఏటీసీ ట్రాక్ సెంటర్లను రద్దు చేసి రవాణా కార్యాలయాల ప్రైవేటీకరణను ఆపాలని ఏపీ ఆటో మరియు ట్రాలీ డ్రైవర్స్ యూనియన్ citu నగర ప్రధాన కార్యదర్శి పి మహమూద్ డిమాండ్ చేశారు.
రవాణా శాఖ కార్యాలయాలను ప్రైవేట్ సంస్థలకు అప్పగించరాదని కోరుతూ ప్రైవేట్ సంస్థలు ఏర్పాటు చేస్తున్న ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్ సెంటర్లను ఏర్పాటు చేయరాదని, సెన్సార్ ఫిట్నెస్ ట్రాఫిక్లను వెంటనే రద్దు చేయాలని కోరుతూ A P Auto and Trolley Drivers Union నగర ఉపాధ్యక్షులు దూదేకొండ కుమార్ అధ్యక్షతన స్థానిక చిన్న పార్క్ ఆటో స్టాండ్ దగ్గర నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆ సంఘం అధ్యక్ష కార్యదర్శులు జె రవికుమార్, పి మహమూద్ తన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రవాణా రంగాన్ని కుదేలు చేసి కార్మికులను కార్పొరేట్ల కింద బానిసలుగా మార్చే విధంగా కూటమి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకించాలని, రవాణా కార్యాలయాలను ప్రైవేటీకరణను అడ్డుకోవాలని, నిరుద్యోగులకు లక్షల మందికి స్వయం ఉపాధినిచ్చే ట్రాన్స్పోర్ట్ రంగాన్ని కాపాడుకోవాలని, రానున్న రోజుల్లో జరిగే ఆందోళన కార్యక్రమాలను జయప్రదం చేయాలన్నారు.